నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం రావూరు గ్రామంలో నల్లపరెడ్డి గీతారెడ్డి, నల్లపరెడ్డి పూజితరెడ్డిలు పర్యటించారు. ఈ కార్యక్రమంలో జొన్నవాడ ఆలయ చైర్మన్ మావులూరు శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. స్థానిక వైసీపీ నాయకులు వెంకటశేషయ్య ఆధ్వర్యంలో వారు గ్రామంలోని గడప గడపకు వెళ్లి వైసీపీ మేనిఫెస్టో కరపత్రాలను పంచారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. టీడీపీ సూప‌ర్ సిక్స్ పథకాలు అట్టర్ ఫ్లాప్ అని ఎద్దేవా చేశారు. ఆ విషయం మే పదమూడున ప్రజలందరికీ తెలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇందుకూరుపేట మండలం రావూర్కి రావూర్కొచ్చి గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న విజయ్ సాయి రెడ్డి గారిని గెలిపించమని కోరుతున్నాము. ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ మా వెనకే ఉన్నారు. ఏదైనా చేస్తే చెప్తే చేస్తారు అనే దానికి నిదర్శనంగా మన మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేశాడు జగనన్న. సో మన మేనిఫెస్టోని కూడా అందరూ ప్రజలు నమ్ముతున్నారు, ఆయన ఖచ్చితంగా చేస్తారు అని నమ్ముతున్నారు. అండ్ వీళ్ళ ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఇచ్చిన సూప‌ర్ సిక్స్ ఏదైతుందో అది సూపర్ ఫ్లాప్ అవబోతుంది. అది మీరు మే థర్టీన్త్ రోజు చూస్తారు ఖచ్చితంగా. అండ్ యూత్ అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీరు విజయసాయి రెడ్డి గారు కూడా మన కోసం ఒక IT హబ్ని మన నెల్లూరులోనే పెట్టబోతున్నారు. దాని ద్వారా నాలుగు లక్షల మందికి జాబ్స్ ఇస్తున్నారు. సో యూత్ మీరు ఎవ్వరు బాధపడొద్దు, please come forward and vote, support the government. And విలువ కట్టలేని ఆస్తి ఏదైనా ఉంది అని అంటే అది చదువు. అది జగనన్న గారు మనకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. మన పి పిల్లల ఫ్యూచర్ని కూడా ఇప్పటి నుండే ఆయన ఫౌండేషన్ వేసి ఖచ్చితంగా వాళ్ళు కొన్ని ఇయర్స్ తర్వాత వాళ్ళు మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. సో అందరూ కూడా ఈసారి మా జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే ఎం ఎమ్మెల్యే గారిని విజయసాయి రెడ్డి గారిని పెద్ద మెజారిటీతో గెలిపించాలని సంకల్పం చేసుకున్నారు.
గీతా మేడం గారు, పూజా మేడం గారు ఇద్దరు ప్రసన్నన్న బిజీగా ఉండే కారణంతో ముందుగా ఈ గ్రామంలో ఇంటింటికి వెళ్ళి మన ఓటర్లను కలిసి ఓటు అభ్యర్థించి యథావిధిగా రావూరు గ్రామంలో గతంలో వచ్చిన మెజార్టీని దోహదం చేయాలని కార్యకర్తల ఇళ్ళకి మొత్తం ఇంటి ఇంటికి తిరిగి ప్రచారం చేయమని పంపించారు. వారు వెసులుబాటుని బట్టి మళ్ళీ ఇంకోసారి ప్రోగ్రాం ఉంటుంది. ఇప్పటిదాకా రావూరు ఇందుకూరుపేట మండలంలో రావూరు ఫస్ట్ నుంచి ప్రసన్నన్న వెంటే నడుస్తూ ఉంది. ప్రసన్నన్నకి ఎప్పుడైనా ఇక్కడ మెజార్టీ వచ్చింది. అదేవిధంగా ఈ రోజు కూడా మేమేం చెప్తున్నామంటే రావూరు గ్రామంలో ప్రసన్నన్నకి ఇక్కడ మెజార్టీ చేసి చూపిస్తాము. ఆ విధంగా మేము విశ్వసిస్తా ఉన్నాము. దానికి మూడే కారణాలు.
ఈ ఊర్లో వైఎస్ ఎవరు అరవద్దమ్మా, వైఎస్ఆర్సిపి అభిమానులు మెండు, రాజశేఖర రెడ్డి అభిమానులు మెండు, తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి అభిమానులు కూడా ఇంకా మెండుగా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా పదే పదే ఎన్నికల క్యాంపెయిన్ మొదలవంగానే ఎప్పుడు ఎప్పుడు రావూరికి ప్రచారం ఎప్పుడని పదే పదే కార్యకర్తలు నా దగ్గరకు తీసుకురావటం జరిగింది. అప్పుడు చెప్పాను, ప్రత్యర్థుల ప్రచారం కూడా అయిపోనిండి, దానికంటే ఇంకా కూడా అయిపోనిండి, ఇబ్బంది లేదు, మనం నింపాదిగా బలమైన గ్రామంలో ఎప్పుడు ఏది ఎట్ట చేయాలనుకుంటే అట్ట చేసి ఆయనకి మెజార్టీ తెచ్చిచ్చే బాధ్యత మనం నెత్తినేసుకుంటాం. దానివల్ల నేను ఇదే చెప్తా ఉన్నా, మీరు గత ఇరవై ఒక్క సంవత్సరం నుంచి మీరు నా వెనక నడిచి మా ప్రసన్నకు కానీ అందరికీ మీరు యథావిధిగా ఏ నిమిషం కూడా అందుబాటులో ఉంటా పనిచేస్తా ఉన్నారు. ఆ విధంగా మళ్ళీ మరొకసారి ఇంకా పది రోజులే సమయం ఉంది, మీరందరూ వాళ్ళు ప్రచారం చేసుకొని వెళ్ళిపోయినాక కూడా ప్రతిరోజు మన పార్టీ కార్యక్రమాలు ఆ పదే పదే తీసుకెళ్ళి ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డికి ఓటేయమని చెప్పి, ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి ఓటేయమని చెప్పి మీరు అప్పీల్ చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. ఇప్పుడు ముందుగా మన
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.